అందరికీ నమస్కారం మిత్రులారా. యూజువల్గా ఇయర్లీ వన్స్ ఒకసారి టెస్టులు చేయిస్తుంటారు. అంటే ఒక 50 ఇయర్స్ దాటిన తర్వాత బాడీ లోపల ఏమైనా చేంజెస్ వస్తున్నాయేమో, మనకు తెలియకుండా ఏదైనా ప్రాబ్లం పెరుగుతుందేమో అని చెప్పి ఒక భయం ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. చాలామంది సజెస్ట్ చేస్తారు కూడా, ఇయర్లీ వన్స్ యాన్యువల్ చెకప్లు చేసుకొని చూసుకోండి అని. అంటే యాక్చువల్గా ఈ చెకప్లు చేయించేది చూసేసుకుని ట్యాబ్లెట్ వాడమని కాదు, చూసుకొని ఏదైనా ప్రాబ్లం రాబోతుంది అంటే మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి అని అర్థం. అంతేగాని అవి కనపడంగానే పరిగెత్తిల్లి ట్యాబ్లెట్ వాడడం, రాబోయేదానికి ముందే వాడుకోమని చెప్పడం కాదు. యూజువల్గా మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, ఈ రొటీన్ చెకప్లు చేసినప్పుడు కొన్ని కొన్ని కనిపిస్తాయి మనకు. అంటే HbA1c అది కాస్త 6, 6.1 కనపడం కానీ దానికి ఒక ప్రీ డయాబెటిక్ అని చెప్పి ఒకటి తగిలిస్తారు. అంటే నీకు డయాబెటీస్ రాబోతుంది అని అర్థం. అంటే వస్తుందో రాదో తెలియదు, మరి ఏం చేయాలంటే టాబ్లెట్ వాడు, ముందే వాడేసుకో, సేఫ్ సైడ్. అదన్నీ తినడానికి. ఇంకొంతమందికి ఈ ఫ్యాటీ లివర్ అని చెప్పి కనిపిస్తుందండి. దాంట్లో గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఫ్యాటీ లివర్స్ అని చెప్పి కనిపిస్తాయి. అవి కనపడంగానే ఇంకా ట్యాబ్లెట్లు మొదలుపెట్టి కుమ్మి పడేస్తారు, ఇష్టం వచ్చేటి ఇస్తారు దానికి. అలాగే renal parenchymal changes grade 1, grade 2 మళ్ళీ కూడా స్టార్ట్ అవుతాయి. కొంచెము ఈ లివర్ మీద అంటే కొంచెం ఏదో కొంచెం లైట్ తీసుకుంటారు, కానీ ఈ కిడ్నీ కనపడంగానే స్టార్ట్ అయిపోద్దండి. ఆ పారంకైమల్ చేంజెస్ నీకు అక్కడ ఉన్నాయి అనగానే వామ్మో నా కిడ్నీలు ఏమైపోయాయి అని చెప్పి బీపీ షూటప్ అవుతుంది. ఒకసారి బీపీ పెరిగిపోద్ది ఆ టెన్షన్తో. పెరగంగానే అప్పుడు చూడంగానే బీపీ 120 కాస్త 150, 160 పోగానే చూసావా కిడ్నీ ఆల్రెడీ డ్యామేజ్ అయిపోతుంది. అంటే అందరూ అనుకుంటారు బీపీని కంట్రోల్ చేసేది హార్ట్ అనుకుంటారు, కానీ కిడ్నీ దాంట్లో యాంజియోటెన్సిన్ ఉంటుంది, అది కంట్రోల్ చేస్తూ ఉంటుంది యాక్చువల్గా. సో అది పెరగంగానే కన్ఫర్మేషన్ అయిపోయిందండి, మీకు ఆల్రెడీ కిడ్నీ లోపల పారంకైమల్ సెల్స్ డ్యామేజ్ అయిపోయి ఇక్కడ బీపీ కూడా పెరిగింది కాబట్టి ఇంకా నువ్వు టాబ్లెట్ మొదలుపెట్టు అని చెప్పి మొదలు పెడతారు. వాళ్ళు చెప్పక్కర్లేదు పాపం, డాక్టర్లు వీళ్ళే మొదలు పెడతారు. ఆ డాక్టర్ ఎవరైనా ఈకపోతే ఆడు పనికి మాలినోడు, ఆ డాక్టర్కి ఏం తెలియదు, వేస్ట్ ఎందుకు కనిపించగా నాకేమీ తెలియదు అని చెప్పి వీళ్ళే ఎత్తుక్కుని మరీ వెళ్తారు. యూజువల్గా అందరూ చేసే పని అంటే ఆ భయం అలా ఉంటుందండి. కిడ్నీ ఏదో డ్యామేజ్ అయిపోతుంది, నాకు లివర్ ఏదో డ్యామేజ్ అయిపోతుంది అని చెప్పి ఆ టెన్షన్తో ఏం చేస్తారో తెలియదు. మొత్తానికి ఏదో ఒకటి చేసి దాన్ని నార్మల్ రీడింగ్ తీసుకొని వచ్చేయాలి అంతే. అది 24 గంటలు కావచ్చు, 24 నిమిషాలు, ఇంకా వీలైతే 24 సెకండ్లు అయిపోతే ఇంకా మంచిది, అప్పుడు కానీ కూల్ కాదు.
ఈ టెన్షన్ ఒకటే మన కొంపలు ముంచుతుంది. ఇప్పుడు మీరు ఎప్పుడైనా చెక్ చేయించినప్పుడు, రొటీన్ చెకప్ చేయించినప్పుడు మీకు ఏదో ఫ్యాటీ లివర్ ఉంది, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 చెప్పారు, లేకపోతే కిడ్నీలో పారాంకైమల్ చేంజెస్ కనిపించాయి, మీకు సీకేడీ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉందని ఏదో ప్రెడిక్షన్ ఇచ్చారు. ఎందుకు భయపడతారు? భయపడాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే మీ బాడీ సిగ్నల్ ఇవ్వాలా అక్కడ మీకేమి అంటే కాళ్ళ వాపులు రావడాలు, లేకపోతే వామిటింగ్ సెన్సేషన్ రావడాలు, కళ్ళు తిరిగి పడిపోవాలి, మేబీ రిజల్ట్ వచ్చిన తర్వాత కళ్ళు తిరిగి పడతారేమో ముందు.
మన బాడీ ఎటువంటి సిగ్నల్ ఇవ్వనప్పుడు అది మేనేజ్ చేస్తానని చెప్తుంది కదా, మీరెందుకు కంగారు పడతారు దానికి? ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కూల్గా ఉండండి, ఏమి కావు. మనం ఏదో అప్పుడు యాక్సిడెంటల్గా టెస్ట్ చేయించామండి అంతే, నిజం చెప్పాలంటే మేము చెప్పేది అదే, ఏదో అప్పుడు. కానీ ఇయర్లీ వన్స్ చేయించారు కదా, మరి ఇయర్ మొత్తంలో ఎక్కడో ఒక చోట వచ్చి ఉంటుంది కదా, ఎప్పుడో ఇన్ఫెక్షన్ వచ్చి ఉంటుంది కదా, ఇటువంటిది ఏదో జరిగి ఉంటుంది కదా, అది పోయింది మళ్ళీ వచ్చింది, అది వస్తుంది పోతుంది, బాడీ నేను హ్యాండిల్ చేస్తానని చెప్పినప్పుడు మీరెందుకు టెన్షన్ పడతారు? అస్సలు టెన్షన్ పడొద్దు. నేను ఇప్పుడు రిపోర్ట్ ఒకటి షేర్ చేస్తున్నాను చూడండి. ఈ క్లయింట్ ఈ అబ్బాయి నాకు ఇప్పటికీ గుర్తు ఆ కేసు, ఎప్పుడో జనవరిలో చేయించారంట. జనవరిలో చేయిస్తే రీనల్ పారాంకైమల్ చేంజెస్ వచ్చేసాయి నీకు, బయలాటరల్ రెండు వైపులు వచ్చేసాయి, రెండు కిడ్నీస్లో నీకు పారాంకైమల్ సెల్స్ డ్యామేజ్ అవుతున్నాయి, గ్రేడ్ 1 ఇచ్చారు. అలాగే ఫ్యాటీ లివర్ గ్రేడ్ 2 ఇచ్చారు. మళ్ళీ ఆల్కహాల్ లేదు, ఆల్కహాల్ లేదు, స్మోకింగ్ లేదు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉన్నాడు. జస్ట్ నేను నా జాబ్ నేను చేసుకుంటాను సార్ అన్నాడు. సో అతనికి ఏం చెప్పారంటే నీకు ఇంకొక గ్రేడ్ కానీ పెరిగిందంటే ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్తావు, సిరోసిస్ వస్తాయి నీకు, ఇది ఒక గ్రేడ్ కానీ పెరిగిందంటే సీకేడీ అయిపోద్ది, కన్ఫర్మ్ అయిపోద్ది అని చెప్పారు. ఇంకెంత టెన్షన్ పడిపోతారు. అసలే సాఫ్ట్వేర్ ఓకే, సిస్టమ్ ముందు కూర్చుంటారు, డిగ్రీ డిగ్రీ కొట్టుకుంటూ ఉంటారు, గూగుల్ అమ్మని అడుగుతుంటారు అంతా, గూగుల్ నాలెడ్జ్ బాగా ఎక్కువ ఉంటుంది కదా. దాంతో ఎవడెవడు ఏం పోస్టులు పెడతారో చూసేసి ఇంకా విపరీతమైన టెన్షన్. దాంతో బీపీ 120 ఉండేది ఆయనకి, నా దగ్గరకు వచ్చినప్పుడు 170కి వెళ్ళింది, 170 180 మెయింటైన్ అవుతుంది. వచ్చాడు, ఆ ఓపీ అవుతుంటుంది కదా ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మన హైదరాబాద్లో ఆశ్రమంలో అవుతుంటారు కదా, అక్కడికి వచ్చి ఎంత యాంగ్జైటీకి వచ్చాడు అతను. వాళ్ళ అమ్మ వాళ్ళని తీసుకుని వచ్చేసి పెళ్లి కాల, మ్యారేజ్ కావాలంట. సో మ్యారేజ్ చేయాలి మా బాబుకి ఇప్పుడు వచ్చేసి ఏడుపు ఒకటే తక్కువ, వాళ్ళ అమ్మాయి ఏడ్ చేస్తుంది. ఏమైందమ్మా అంటే చూస్తే ఓన్లీ గ్రేడ్ 1 ఇది ఉంది అంతే, కాకపోతే అబ్బాయి లా ఉన్నాడు. ఓకే, 97 97 98 ఉన్నాడు. అంటే సిస్టమ్ ముందు కూర్చుంటారు ఎప్పుడు, దాని ముందు అదే జీవితం, అదే ప్రపంచం. సో కాబట్టి అదొకటి ఉంది. చూసాను, దీనికి ఎందుకు టెన్షన్ పడిపోతారు మీరు అని చెప్పి జస్ట్ మీరు ఒక 10 రోజులు ఆశ్రమంలో జాయిన్ కండి అని చెప్పారు. 10 రోజులు ఆశ్రమంలో మేము డీటాక్స్ చేస్తాము, kidney detox plus liver detox చేస్తాం, లైఫ్ స్టైల్ నేర్పిస్తాం అని చెప్పారు. జస్ట్ 10 రోజులు అంటే 15 రోజులు జాయిన్ అయిపోయారు, మేము ఉండాలి సార్ ఇక్కడ అని చెప్పి జాయిన్ అయితే 15 రోజులు ఎంత ఒక 3-4 kgs wait తగ్గాడు. తగ్గిన తర్వాత అతను ఇంటికి పంపించాడు. ఇంటికి పంపించి నువ్వు ఇచ్చి లైఫ్ స్టైల్ చేయి. ఏమి ఇచ్చామండి మేము? ఇచ్చింది ఇక్కడ గ్రీన్ జ్యూసులు ఇచ్చాము అంతే, ఆకుకూరలు మేమేం మందులు ఇవ్వలేదు దానికి. ఆయన వాడేటువంటి మందులు కూడా పక్కన పడే, ఫస్ట్ నువ్వు వాడద్దు, వాటిని పక్కన పెట్టి గ్రీన్ జ్యూసెస్ తీసుకో. తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర, పుదీనా, కొత్తిమీర ఉంటాయి కదా, అవి రోజు ఒక 2-3 రకాల కూరగాయలు ఆకుకూరలు చేసి దాన్ని జ్యూస్ చేసి ఇచ్చేవాడు. దాంతోపాటు పెరుగులో కొంచెం పసుపు వేసేసి పెరుగు కలుపుకొని తీసుకోవడం, లేకపోతే పసుపు కషాయం అంటే ఒక కప్పు వేడి నీళ్ళలో కొంచెం పసుపు కలిపి అది ఇవ్వడం, యాపిల్ సీడర్ వెనిగర్ దాని కషాయం అంటే ఒక కప్పు నీళ్ళలో ఒక హాఫ్ స్పూన్ వేసి ఇవ్వడం, కోల్డ్ ఇబ్బంది చేయించారు ఇక్కడ. దాంతోపాటు వెయిట్ తగ్గండి అని చెప్పి కొంచెం రిలాక్సేషన్ మెథడ్స్, యోగా, ప్రాణాయామం చేయించడం, ఇది చేయించుకుంటూ బార్లీ నీళ్ళు బాగా ఇచ్చాము. ఓకే, తీసుకునేటువంటి ఫుడ్లో కూరలు ఎటువంటి మిల్లెట్స్ ఇవ్వడం, ఇటువంటి ఇస్తూ యోగా రెగ్యులర్ చేయించాం. అంతే మేము చేసింది అది. ఇది వెళ్ళి నువ్వు చేయండి. వెళ్ళి అతను వచ్చాడు, నిన్న రిపోర్ట్ తీసుకొని వచ్చాడు, 20 కిలోలు వెయిట్ తగ్గాడు. ఇంకా అదే టెన్షన్ దాని మీద కూర్చున్నాడు. ఇంకా 20 కిలోలు వెయిట్ తగ్గాడు. రిపోర్ట్ చూడండి మీ ముందు, నార్మల్, నో అబ్నార్మాలిటీ డిటెక్టెడ్. అసలు లివరు గ్రేడ్ 2 ఫ్యాటీ లివర్ అని చెప్పినటువంటి కేసు లివర్ నార్మల్ ఉంది. అలాగే రెండు వైపులా కిడ్నీలు పారెంకైమల్ చేంజెస్ వచ్చేసాయి, నీకు సీకేడి వస్తుందని చెప్పినటువంటి కేసులు నార్మల్ కిడ్నీ ఉంది. ఏం చేశారు? ఏం మందులు వాడారు? మనం ఏ మందులు వాడలేదండి. Just correct life style maintain చేశారు, ప్రాపర్గా వాటర్ తీసుకున్నారు, ప్రాపర్ ఫుడ్ తీసుకున్నారు, ప్రాపర్ ఎక్సర్సైజ్ చేశారు, అంతే. భగవంతుడు చెప్పిన రూట్లో వెళ్ళాలి అంతే, ఎక్స్ట్రా లేకుండా ఏది చెప్తే అది చేశారు అంతే. డెడికేటెడ్ చేశారు, రిజల్ట్ అవే వచ్చేసాయి, అన్నీ నార్మల్ వచ్చేసాయి, ఒక్క టాబ్లెట్ లేదు. ఇప్పుడు ఎంత హ్యాపీ ఉంది తెలుసా? అతను చేస్తే వాళ్ళు ఎగురుకుంటూ వస్తున్నారు, ఇంకా గంతులేయడం ఒకటే, అంత హ్యాపీ ఉన్నారు అతను. కాబట్టి ఎందుకు భయపడతారు? ఇది ఎందుకు నేను పెడుతున్నా అంటే అస్సలు భయపడొద్దు. ఓకే, ఈ ప్రాబ్లము మీ బాడీ చెప్పకుండా మీకు బయటపడిందంటే అసలు దాని గురించి పట్టించుకోవద్దు, వదిలేయండి. బాడీ నేను హ్యాండిల్ చేస్తాను, నీకు ఏదైనా నీ పని నువ్వు చేసుకో అని చెప్తుందని అర్థం. మీకు ఏదైనా సిమ్టమ్స్ ఇచ్చి దాని ప్రకారం మీరు వెళ్ళి టెస్ట్ చేయించేప్పుడు ఏదైనా బయటపడితే అప్పుడు మాత్రమే దాని గురించి పట్టించుకోండి, అంతే తప్ప కనిపించిన ప్రతి రిపోర్టు మందులు వాడమని కాదు. అక్కడ మీ లైఫ్ స్టైల్ మార్చుకోండి అని చెప్పడం. మీకు డిసీజ్ కన్ఫర్మ్ అయితేనే మందులు వాడండి, అంతే తప్ప రాబోతుంది చేస్తుంది ఎప్పుడో ఏదో ఒక 1 year తర్వాత ఫీవర్ వస్తుందని చెప్పి ఇప్పటి నుంచి క్రోసిన్ టాబ్లెట్ వాడతారా? కాదు. కాబట్టి మన లైఫ్ స్టైల్ మార్చుకుంటే చాలు, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏనైనా తగ్గించుకోవచ్చు. మీ చేతిలో ఉన్నాయి, ఏం లేదు, అస్సలు భయపడాల్సిన పనే లేదు. తుమ్మితే ఊడిపోయి ముక్కు అంటారు కదా లైఫ్ని, ఎప్పుడు పుడతాం ఎప్పుడు పోతామో తెలియదు అంటారు కదా. మనం 100 ఏళ్ళు బతికేటువంటి లైఫ్ని తుమ్మితే ఊడిపోయి ముక్కు అంటే ఈ జబ్బు ఎంత గుద్దితే ఊడిపోద్ది. అస్సలు భయపడద్దండి, అసలు పట్టించుకోవద్దు. మీకు లివర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు భయపడితే అది వచ్చినటువంటి ప్రాబ్లం సెటిల్ అయిపోతుంది. అమ్మాయి ఎవడో దొరికాడు రా బకరా అని చెప్పి కూర్చుంటారు, మీతో కూర్చుంటారు. అరే ఏం చేస్తాను దీన్ని చూద్దాం, దీని తర్వాత చూసుకుందాం పో, రేపు రాపో అనుకో, క్యాన్సర్ కూడా మిమ్మల్ని ఏం చేయదు, గుర్తుపెట్టుకోండి. అస్సలు భయపడవద్దు. ఫిజికల్గా స్ట్రాంగ్గా ఫిట్గా ఉండడం కాదు, మెంటల్గా ఫిట్ ఉండండి చాలు. ఏ జబ్బు మీ దగ్గర కూడా రాదు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఉందని ప్రతి దానికి మన దగ్గర ఉన్నాయి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ ప్రాబ్లంకి ఇది చేయాలి, ఈ రెమెడీ చేయాలి, ఈ బాడీ ఇలా డీటాక్స్ చేసుకుని ఈ పద్ధతి వాడితే చాలు 100% తగ్గిపోతుంది. నాకు తెలుసు ఈ ఫ్యాటీ లివర్ కేసు ఇలా కనిపించిందంటే లక్ష లక్షలు దానికి పోసి స్టెరాయిడ్స్ వాడాలు, విపరీతమైన మెడిసిన్స్ వాడాలు, తెలిసిన వాళ్ళ దగ్గర అంతా మందులు వాడి ఒళ్ళు ఇల్లు గుల్ల చేసుకున్న వాళ్ళు నాకు తెలుసు, చాలా మంది తెలుసు. పారాకెమికల్ సెల్స్ అనగానే దానికి కాస్త మెల్లగా మందులు వాడుకుంటూ వాడుకుంటూ తీసుకెళ్ళిపోయి ఇప్పుడు 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు వచ్చేదాన్ని 1 ఇయర్లోనే తీసి దానికి కాస్త సీకేడీగా కన్వర్ట్ చేసుకున్న కేసులు నాకు తెలుసు. అస్సలు భయపడద్దు మీరు, జస్ట్ లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకోవాలి. బాడీని ఒక్కసారి డీటాక్స్ చేసేసుకుని మీరు చెప్పినటువంటి ప్రికాషన్స్ ఫాలో అయితే ఇవన్నీ కూడా రివర్స్ అవుతాయి. ఈ రిపోర్ట్లన్నీ కూడా నార్మల్ చేసుకోవచ్చు. అస్సలు భయపడద్దు మిత్రులారా. అందుకే ఈ వీడియో నేను చేస్తున్నాను. ఇటువంటి ఏదైనా కనిపిస్తే కామన్ వదిలేసండి, వచ్చి చెక్ తీసుకోండి మా దగ్గర, మేము తగ్గిస్తాం, మేము ఖచ్చితంగా తగ్గిస్తాం, చెప్తున్నాం కదా. సరేనా? భయపడొద్దు. మరోసారి మరి వీడియోతో కలుసుకుందాం. నమస్తే.